త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణు ఇద్దరిలో ఎవరు గొప్పవారనే అంశంపై ఏర్పడిన వివాద పరిష్కారానికి పరమేశ్వరుడు లింగరూపంలో ఉద్భవించిన రోజునే మహాశివరాత్రిగా పేర్కొంటారు. తమిళనాడులోని అరుణాచలమే మహాశివరాత్రి రోజున ఉద్భవించిన శివలింగంగా ప్రస్తుతిస్తుంటారు. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున లక్షలాది మంది అరుణాచల గిరి ప్రదర్శనకు తరలి వెళ్తుంటారు. ప్రతి పౌర్ణమికి కూడా ఈ గిరి ప్రదర్శన కొనసాగుతుంది. మహాశివరాత్రి పర్వదినాన మహాన్యాసపూర్వక రుద్రాభిషేక సమయంలో లింగోద్భవ కాలంలో ఆదిపురుషుడైన ఈశ్వరుడి జన్మ వృత్తాంతానికి సంబంధించిన ఆసక్తికర కథనాన్ని నర్సీపట్నంలో వివరించారు.
అరుణాచలంలో ఎందుకు తిరుగుతారు అంటే ఈ రోజు అంటే ఈ రోజు ఏంటి? శివరాత్రి. శివరాత్రి నాడు బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు కూడా కలహించుకున్నారు. కలహించుకుంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో నుంచి ఒక శివలింగం ఉద్భవించింది. ఆయనే అరుణాచలేశ్వరుడు. అర్థమైందండి? ఈ అరుణాచలం ఉంది కదా, మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ అరుణాచలం మొత్తం కూడా శివలింగ స్వరూపమే. శివరాత్రి నాడు ఉద్భవించినటువంటి శివలింగం అరుణాచలేశ్వరుడే. ఆ పెద్ద కొండ మొత్తం కింద ఉన్న చిన్న శివలింగాలు కాదు. అందుకనే దానికి ఎనిమిది దిక్కుల అష్టదిక్పాలకులు ఉంటారన్నమాట ఆయన సేవించుకోవడానికి. అందుకనే మహామహులైనటువంటి ఋషులందరూ కూడా ఆ అరుణాచలంలో నివాసం ఉండి అక్కడ శివుడు, ఎందుకంటే ఉద్భవించింది ఆయన శివరాత్రి నాడు ఉద్భవించింది అక్కడే కాబట్టి అక్కడ వాళ్ళు ప్రదక్షిణ చేస్తుంటారు. అగ్నిస్వరూపమైనటువంటి లింగం అది, అంటే చాలా వేడిగా ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి అరుణాచలానికి అంత విశిష్టం. ఈ మధ్య బాగా పెరిగింది, అంతకు ముందు ఉంది కానీ తక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా పెరిగింది. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, ఈ రోజున ఉన్నటువంటి పర్వదినాన్ని మనం వినియోగించుకోవాలి. సమయం అయిపోయిన తర్వాత మనం ఎంత వినియోగించుకుందామన్నా మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు ఆ సమయం రాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎప్పుడూ కూడా భగవదారాధనలో మేము ఉంటాం. ఏంటంటే మనకి స్వామివారి అవకాశం ఇచ్చినప్పుడే మనం ఈ మహాశివరాత్రి మహాపర్వదినాన్ని మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే మన దగ్గర ఉన్నప్పుడే మనం ఎంత ప్రయత్నించి ప్రయత్న ప్రయత్నేన సఫలం కార్యం అథవా నోపలభ్యతే, అంటే ఎంతలా ప్రయత్నిస్తే మాత్రమే ఏదో ఒక కార్యం, ఏ కార్యమైనా సఫలం చెందుతుంది తప్ప ఇంకో విధంగా అది సాధ్యపడదు. అటువంటి మహాశివరాత్రి మహాపర్వ. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఇందాక నుంచి ఒక మాట చెప్తున్నాం సంకల్పంలో, శ్రీ రుద్రాభిషేకము అంటున్నాం.
శ్రీ రుద్రాభిషేకం అంటే అర్థం ఏంటో చెప్పమంటారా? అది ఓన్లీ శివరాత్రి నాడు మాత్రమే చేస్తాం. ఏమిటా శ్రీ రుద్రాభిషేకం అంటే? ఈ శివరాత్రి నాడు చేసేటటువంటి అభిషేకంలో మనం శ్రీ సూక్తాన్ని సంపుటీకరణ చేసి అభిషేకం చేస్తాం. కాబట్టి దీనికి శ్రీరుద్రం అని పేరు. శ్రీ సూక్తం ఎందుకండి? డబ్బు ఒకటేనా? కాదు. విజయలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, అన్ని లక్ష్ములు ఆవిడే. కాబట్టి అన్ని రకాలైనటువంటి లక్ష్మి అనుగ్రహం మనకు ఉండాలి. ఎందుకు దీని గురించి మళ్ళా చెప్పానంటే ఇంకొకటి వచ్చిందండి దీంట్లో, శుక్రవారంతో కలిసి వచ్చింది చూసారా? ఆ, మహిళామణుల పండగే కాదు, లక్ష్మీదేవికి కూడా పండగే. శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసినటువంటి శ్రీరుద్రాభిషేకంలో మీరందరూ కూడా పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని భగవంతుడు మనందరికీ కల్పించాడు. కాబట్టి దాన్ని మనందరం సద్వినియోగపరుచుకుని ఏం చెయ్యాలి అంటే నమశివాయ అని మనసులో అనుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం గట్టిగా చెప్పామనుకోండి, మన మాట మీదే అందరి దృష్టి ఉంటుంది, కానీ అక్కడ జరిగేటటువంటి అభిషేకం పైన వారి దృష్టి ఉండదు. కాబట్టి అక్కడ జరిగేటటువంటి అభిషేకాన్ని మనం అనుభవిస్తూ ఎలాగా, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నామనుకోండి, మనం భావించాలి. భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమః అని లలితా సహస్రనామం చెప్పింది. అంటే భావనతోనే నేను చేస్తున్నాను అనే భావనతోనే, ఎందుకంటే మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా స్వామివారి యొక్క అభిషేకాన్ని. ఆ అభిషేకాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మనము చేస్తున్నామనేటటువంటి భావన మనలో ఉందనుకోండి, కర్త కారయిత చేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృత దుష్కృత చేవ చత్వార సమభాగినః. చేసేటటువంటి కార్యం ఏదైనా సరే చేసేవాడు, చేయించేవాడు, చెయ్యమని చెప్పేవాడు, దాన్ని అంగీకరించేవాడు, నలుగురికి కూడా సమానమైనటువంటి ఫలితం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సామాన్లన్నీ ఎలా వచ్చాయండి? మీరందరూ కూడా ఇందులో భాగస్వాములే. కాబట్టి మీ స్వహస్తాలతో మీరు చెయ్యలేకపోయినప్పటికీ కూడా, మేము జరిపిస్తున్నప్పటికీ కూడా ఆ ఫలితం మీకు అందుతుంది. ఎలాగ అందుతుంది అంటే ఈ శ్లోకమే మనకి లెక్క. అర్థమైందండి? ఎందుకు మీకు అందుతుంది అంటే ఇదే లెక్క. కర్త కారయితాచేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృత దుష్కృతాచేవ చత్వార సమభాగినః, నలుగురికి కూడా సమానమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి మీకు కూడా నలుగురిలో మీరు ఒకరేగా, చేసేవాడు, చేయించేవాడు, ఒప్పుకునేవాడు.
మీరు ఉన్నారు కదా, దాన్ని ఆమోదించేవాడు నలుగురు కూడా మీరే. కాబట్టి మీకు ఆ ఫలితం అందుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే భావన, నేను చేస్తున్నాను అనేటటువంటి భావన మీరు మనసులోనే అది చూస్తూ వాళ్ళు చేసేటటువంటి ఇది ద్రవ్యం మీరే వేస్తున్నట్టుగా మీరు భావించండి. మహాశివరాత్రి నాడు ఆ అభిషేకము యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మీరు పొందండి. అభిషేకం.